Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు.
జన్నారం పథకాలను సద్వినియోగం చేసుకోవాలి, ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని మంచిర్యాల కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. శుక్రవారం జన్నారంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. ప్రజల సంక్షేమం కోసమే ప్రభుత్వం పనిచేస్తుందని వెల్లడించారు.
లేవు, వాళ్ళు తెల్ల పేపర్లో రాసేసి ఇచ్చారు. దానికి అన్నిటికీ ఆన్లైన్ చేయడం జరిగింది. దాంతో పాటు మెంబర్ ఎడిషన్ సంబంధించిన ఆర్ మీ సేవలో కూడా కొత్త రేషన్ కార్డు సంబంధించిన అప్లికేషన్ తీసుకోవడానికి నిరంతరం ప్రక్రియ జరుగుతున్నాయి. దానిలో ఇప్పుడు రెండు విడతల్లో రేషన్ కార్డు మనకి వచ్చినాయి. దానికి సంబంధించిన ఈ కార్యక్రమంలో మనం దానికి ఆ రేషన్ కార్డుకి పంపిణీ ప్రోగ్రాం పెట్టుకున్నాము. దానికి దాని పంపిణీ జరుగుతుంది. దాంతో పాటు రేషన్ కార్డులో కొంతమంది ఇప్పుడు కూడా చెప్తున్నారు, సార్ నాకు రాలేదు, మీరు అప్లై చేశారు మీకు రాలేదు అంటే మీరు ఇమీడియట్ గా తహసీల్దార్ నుంచి మాట్లాడాలి, తహసీల్దార్కి కలవాలి. ఎందుకు కొన్ని కేసెస్ లో ఏం వస్తున్నాయంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ముందుకి ఆ రేషన్ కార్డు ఉంటుంది, దానిలో తల్లిదండ్రులతో పాటు పిల్లలకి ఉన్నాయి. ఆ పిల్లలకి ఇప్పుడు పెళ్లి అయింది, వాళ్ళు కూడా పిల్లలు అయ్యారు. సో వాళ్ళు రేషన్ కార్డ్ సెపరేట్ గా అడుగుతున్నారు. రేషన్ కార్డ్ సెపరేట్ గా అడిగితే ఖచ్చితంగా వేరే రేషన్ కార్డ్ నుంచి మీ పేరు డిలీట్ చేయాల్సింది. సో దానికి సంబంధించిన కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉన్నాయి. మీరు డిలీషన్ కి పెడితే తహసీల్దార్ ఆమోదం ఇస్తారు. ఆ ఆమోదం ఇచ్చిన తర్వాత మీరు కొత్త రేషన్ కార్డ్ కి అప్లై చేస్తే మనం వెంటనే దానికి ఎంక్వైరీ చేసేసి ఇస్తున్నాం.